Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ రెసిపీ korra pongal ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెసరపప్పుని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇలా రెడ్డిష్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లగా అయిన తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కొర్ర బియ్యంని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుని ఇదే కుక్కర్లో వేసుకోవాలి. దీనికి ఒక కప్పు కొర్ర బియ్యంకి నాలుగు కప్పుల నీళ్లు, ముందే మనం వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకుంటాం కదా, అవే నీళ్లను వేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో పెట్టుకుని నాలుగు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మంటను అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఈ విధంగా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకుని వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కాస్త మగ్గిన తర్వాత ఇందులోనే జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకుంటూ ఈ జీడిపప్పు పలుకులు కాస్త రెడ్డిష్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కావాలంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుని ఈ పొంగల్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇది వేడి మీద ఉన్నప్పుడు కాస్త లూజ్గా ఉన్నట్లు అనిపిస్తుంది. చూడండి, కాస్త పైన వాటర్ తేలినట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు వేడి మీద అట్లా లూజ్గానే ఉంటుంది. కాస్త చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. దీన్ని ఇలా ఒకసారి కలిపేసుకుని ఈ పొంగల్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ అంతా పొంగల్లో కలిసిపోయేలాగా కలిపేసుకుని మనం ముందుగా తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపు అంతా ఈ పొంగల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపు వేసుకుని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే korra pongal రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మన టమ్మీకి కూడా చాలా హాయిగా ఉంటుందన్నమాట ఈ పొంగల్ తిన్న తర్వాత. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ పొంగల్ బదులు ఇలా ఒకసారి చేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే ఈ పొంగల్ చాలా బాగా నచ్చేసింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much.